తర్వాత రోజు సూర్యోదయం అవుతూ ఉంటుంది. రిషి, వసు, జగతి, మహేంద్ర కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయిపోయి హాల్లో కూర్చుని ఉంటారు. వసు నలుగురికి కాఫీస్ తీసుకొచ్చి ఇస్తుంది.
అందరూ కాఫీ తాగుతూ ఉంటారు. మీరు కాఫీ తాగుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని వసు రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటుంది. తరువాత రిషి కూడా వస్తాడు రూమ్లోకి. ఏంటి వసు, ఏం వెతుకుతున్నావు అని అంటాడు వసు వెతకడం చూసి. సార్, నా హ్యాండ్ బ్యాగ్ కనిపించడం లేదు అని అంటుంది వసు. అదేంటి, నిన్న కాలేజ్కి హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చావు కదా అని అంటాడు రిషి. అది వేరే హ్యాండ్ బ్యాగ్ సార్, మనం ఊరు నుంచి వచ్చేటప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ కారులోనే పెట్టాను. కానీ మెకానిక్ మన కారు రిపేర్ చేయించి తీసుకొచ్చాడు కదా, కానీ కారులో లేదు హ్యాండ్ బ్యాగ్. రూమ్లో ఎక్కడైనా పెట్టి మర్చిపోయానేమో అని వెతుకుతున్నాను సార్, కానీ కనిపించడం లేదు అని అంటుంది వసు. కనిపించకపోతే వదిలే వసు, వేరే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కదా అవి వాడు అని అంటాడు రిషి. లేదు సార్, ఆ హ్యాండ్ బ్యాగ్ నాకు చాలా అవసరం, ఎందుకంటే దానిలో చాలా ఇంపార్టెంట్ వస్తువులు ఉన్నాయి అని అంటుంది వసు. ఇంపార్టెంట్ వస్తువులంటే లిప్స్టిక్, కోంబు అవేనా అని అంటాడు రిషి నవ్వుతూ. లేదు సార్, అవే అయితే నేను ఎందుకు ఇంత పట్టించుకుంటాను, దానిలో చాలా ఇంపార్టెంట్ వస్తువులు అంటే నా పిహెచ్డికి సంబంధించిన ఐడి కార్డు అందులోనే ఉంది. అలాగే నేను పిహెచ్డి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే మీరు డిజైన్స్ వేశారు కదా ఏవో, ఆ డిజైన్స్ పేపర్స్ నాకు ఇచ్చారు కదా దాయమని, అవి కూడా ఆ బ్యాగులోనే పెట్టాను సార్ అని అంటుంది వసు. ఓ అవునా, అయితే ఖచ్చితంగా వెతకాలి, నేను కూడా హెల్ప్ చేస్తాను, వెతుకుదాం పద అని ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కనిపించదు. అంతలో జగతి వస్తుంది. ఏంటి నాన్న రిషి వెతుకుతున్నారు అని అంటుంది. ఏం లేదమ్మా, నేను కొన్ని డిజైన్స్ వేశాను, ఆ డిజైన్స్ వసుకిచ్చాను, ఆ బ్యాగ్ కనిపించడం లేదంట, అందుకే వెతుకుతున్నాం అని అంటాడు రిషి. డిజైన్స్ అంటే మొన్న నువ్వు మీటింగ్కి వెళ్ళినప్పుడు విద్యాశాఖ వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చారు కదా, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డిజైనా అని అంటుంది జగతి. అవునమ్మా, నేను వసు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వసు చదువుకుంటూ ఉంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే నేను ఖాళీగా ఉండి ఏం చేయాలి, అందుకే కొన్ని డిజైన్స్ ప్రిపేర్ చేశాను. వసుని జాగ్రత్త చేయమన్నాను, కానీ ఆ బ్యాగ్ కనిపించడం లేదు అంటుంది, అందుకే వెతుకుతున్నాము అని అంటాడు రిషి. ఓ అవునా, నువ్వేం కంగారు పడకు రిషి, నువ్వు మాకు చెప్పావు కదా, నేను కూడా కొన్ని డిజైన్స్ ప్రిపేర్ చేశాను.
హడావుడిగా ఉంటే ఎక్కడ పెట్టామో అన్నది సరిగ్గా గుర్తురాదు, నెమ్మదిగా ప్రశాంతంగా వెతకండి. అయితే నేను డాడ్ మేమిద్దరం కలిసి కాలేజ్కి వెళ్తున్నాం రిషి, మీరు తర్వాత రండి అని అంటుంది జగతి రిషితో. ఏంటత్తయ్య, విద్యాశాఖ వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చారా, దానికోసం రిషి సార్ డిజైన్స్ ప్రిపేర్ చేశారా, మీరు కూడా ప్రిపేర్ చేశారా, ఈ విషయం నాకు రిషి సార్ చెప్పనే లేదు అని అంటుంది వసు. నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ నువ్వు కూడా ఇన్వాల్వ్ అవుతాను అంటావు, అందుకే ఎగ్జామ్స్ వదిలిపెట్టి మళ్ళీ ఇవి చేస్తానంటావు అని నీకు చెప్పలేదు, తర్వాత చెప్పొచ్చులే అని చెప్పలేదు అని అంటాడు రిషి.
అవును వసు, నీకు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మళ్ళీ నిన్ను డిస్టర్బ్ చేయడం అంత బాగోదు కదా, అందుకే చెప్పలేదేమో. దీని గురించి నువ్వేమి ఎక్కువగా ఆలోచించకు. అయినా ఇప్పుడైనా సరే నీ ఐడియాస్ని షేర్ చేసుకోవచ్చు కదా, ఇంకా మనకి టైం ఉంది అని అంటుంది జగతి. ఛ, రిషి సార్ అంత కష్టపడి వేసిన డిజైన్స్ని నేను పోగొట్టేశానా? అసలు ఆ హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ పెట్టానో నాకు అసలు గుర్తు రావడం లేదు అని వసు చాలా బాధపడుతూ ఉంటుంది. వసు, నువ్వెందుకు బాధపడతావు? మనకి ఇంకా చాలా టైం ఉంది. ఈ లోపల మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దాని గురించి ఆలోచించడం మానేయి అని అంటాడు రిషి. అవును వసు, మనకి టైం ఉంది కదా, డిజైన్స్ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాని గురించి ఏం నువ్వు వరి అవ్వకు అని జగతి కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది వసుకి. మనసు ప్రశాంతంగా ఉంచుకుని ఆలోచించు, ఎక్కడ పెట్టావో అప్పుడు గుర్తొస్తుంది అని అంటుంది వసుతో జగతి. నాన్న రిషి, టైం అవుతుంది, నేను డాడ్ కాలేజ్కి వెళ్తున్నాం, మీరు తర్వాత రండి అని జగతి అంటుంది. ఓకే అమ్మా అని అంటాడు రిషి. ఇంకా జగతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఒక పక్కన అనుపమ కారులోకి వచ్చి కూర్చుంటూ ఉంటే కారులో బ్యాగ్ కనిపిస్తూ ఉంటుంది. ఎవరిదై ఉంటుంది అని కారులో కూర్చుని ఆ బ్యాగ్ చూస్తుంది, ఓపెన్ చేస్తుంది. అంతలో వసు ఐడి కార్డ్ కనిపిస్తుంది. ఓ, మొన్న వసుధార రిషిలకి లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఈ బ్యాగ్ని కారులోనే మర్చిపోయినట్టున్నారు. అయ్యో, తన హ్యాండ్ బ్యాగ్ అలా ఎలా మర్చిపోయింది అనుకుంటూ
ఈ బ్యాగ్ని ఎలా అయినా సరే వసుకి అందజేసి వెళ్ళాలి అని అనుకుంటూ డ్రైవర్ అని డ్రైవర్కి అడ్రస్ చెప్పి అక్కడికి పోనివ్వమంటుంది కార్ని. ఓకే మేడం అని అంటాడు డ్రైవర్. అలా అనుపమ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వడానికి వసు రిషి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఒక పక్కన ఇంకా వెతికి వెతికి దొరకడం లేదని హాల్లోకి వచ్చేస్తారు రిషి వసు ఇద్దరు. అంతలో జగతి మహేంద్ర, ఏంటి నాన్న ఇంకా దొరకలేదా? సరే మేము కాలేజ్కి వెళ్తున్నాం, టిఫిన్ రెడీగా ఉంది, మీరు టిఫిన్ తిన్నాక రండి అని అంటుంది జగతి. ఓకే అమ్మా, కానీ మీరు ఇందాకే వెళ్తా అన్నారు కదా అని అంటాడు రిషి. ఇందాకే వెళ్దాం అనుకున్నాను, కానీ మీ డాడ్ లేట్ చేశాడు, అందుకే ఆగిపోయాను అని అంటుంది జగతి. జగతి వసుతో, వసు రిషికి టిఫిన్ వడ్డించి నువ్వు కూడా తిను, మీ ఇద్దరు తినేసి రండి, మేము వెళ్తున్నాం అని ఇంకా జగతి మహేంద్ర బయలుదేరతారు కాలేజ్కి. జగతి మహేంద్రల కార్ అటు వెళ్ళిపోగానే అనుపమ కార్ లోపలికి ఎంట్రీ ఇస్తుంది. అనుపమ కార్ దిగి ఆ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తుంది. ఎవరొచ్చుంటారు అని వసు గబగబా గుమ్మం దగ్గరికి వస్తుంది. అనుపమను చూసి ఆశ్చర్యంగా, మేడం మీరా, లోపలికి రండి అని అంటుంది. రిషి అనుపమను చూసి, ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా? ఇప్పుడే అమ్మ డాడ్ కాలేజ్కి వెళ్ళారు. అయ్యో జస్ట్ మిస్ అయ్యారు. మిమ్మల్ని మొన్న అమ్మ డాడ్ చూడాలని చాలా ఆశపడ్డారు, కానీ మీరు వెళ్ళిపోయారు. ఇప్పుడే వాళ్ళు కాలేజ్కి అలా వెళ్ళారు, మీరు ఇలా వచ్చారు. ఉండండి, ఎంతో దూరం వెళ్ళుండరు, కాల్ చేసి వెనక్కి పిలిపిస్తాను, ప్లీజ్ కూర్చోండి మేడం అని అంటాడు రిషి.
పర్వాలేదు రిషి, వాళ్ళకి పని ఉంటుంది కదా, వాళ్ళు కాలేజ్కి వెళ్తున్నారు అంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయడం, మళ్ళీ ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు కలుస్తానులే అని అంటుంది అనుపమ. అంతలో వసు, మేడం టిఫిన్ చేద్దురుగాని రండి మేడం అని అంటుంది అనుపమతో. టిఫినా, ఇప్పుడేం వద్దులేమ్మా అని అంటుంది అనుపమ. లేదు మేడం, మీరు టిఫిన్ చేయవలసిందే, మా ఇంటికి వచ్చి మీరు టిఫిన్ చేయకుండా అలా వెళ్ళకూడదు, అలా వెళ్తే మాకు అస్సలు బాగుండదు అని అంటుంది వసు. తినకపోతే అసలు వదిలేలా లేవు కదా అని నవ్వుతూ ఉంటుంది అనుపమ. వసు రిషి కూడా నవ్వుతూ రండి మేడం అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తారు. రిషికి అనుపమకి ఇద్దరికి టిఫిన్ వడ్డిస్తుంది వసు. నువ్వు కూడా కూర్చుని తిను వసు అని అంటుంది అనుపమ. సరే మేడం అని వసు కూడా కూర్చుని ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తారు. తర్వాత కాఫీ కూడా తీసుకొచ్చి ఇస్తుంది అనుపమకి వసు. కాఫీ తాగి చాలా బాగా పెట్టావు వసు, అచ్చం నా ఫ్రెండ్ పెట్టినట్టే పెట్టావు అని అంటుంది అనుపమ. మీ ఫ్రెండ్ గురించి మీరు చాలా బాగా చెప్తున్నారు, వీలైతే మీ ఫ్రెండ్ని చూడాలి అనిపిస్తుంది మేడం అని అంటుంది వసుధార. నా ఫ్రెండ్ నాకు తొందరగా దొరికితే నా ఫ్రెండ్ని నీకు ఖచ్చితంగా చూపిస్తాను అని అంటుంది అనుపమ నవ్వుతూ. ఇంతకీ నేను ఎందుకు వచ్చానో తెలుసా? మీరు కారులో ఆ రోజు హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయావు, అందుకే నీ హ్యాండ్ బ్యాగ్ తిరిగిద్దామని వచ్చాను అని ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసి వసుకి ఇస్తుంది అనుపమ. హ్యాండ్ బ్యాగ్ని చూడగానే వసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేడం, ఇది నేను కారులో మర్చిపోయానా? అసలు ఇల్లంతా వెతికేసాం తెలుసా ఈ హ్యాండ్ బ్యాగ్ కోసం అని అనుపమతో అంటూ ఉంటుంది వసు. సార్, హ్యాండ్ బ్యాగ్ కారులో మర్చిపోయాను సార్, నాకు అసలు గుర్తే లేదు అని రిషితో చెప్తూ ఉంటుంది వసు. చాలా thanks madam, కష్టం అనుకోకుండా ఇంటికి తీసుకువచ్చి ఇచ్చినందుకు అని రిషి thanks చెప్తాడు అనుపమకి. అవును మేడం, కాలేజ్ కాంపిటీషన్ కోసం రిషి సార్ ప్రిపేర్ చేసిన డిజైన్స్ ఇందులో ఉన్నాయి, చాలా thanks madam అని అంటుంది వసు అనుపమతో. అవును, కాలేజ్ అంటున్నారు, మీ అమ్మ మీ డాడ్ కాలేజ్కి వెళ్ళారు అంటున్నారు, మీకు ఓన్ కాలేజ్ ఉందా అని అంటుంది అనుపమ. అవును మేడం, మేము కాలేజ్ని రన్ చేస్తున్నాము, మా కాలేజ్కి ఎండి మా రిషి సారే అని అంటుంది వసు రిషిని చూపిస్తూ. రిషి కంగ్రాచులేషన్స్, నీది చిన్న వయసే కదా, నువ్వేం జాబ్ చేస్తావో అనుకున్నా, కానీ నువ్వు కాలేజీని నడిపిస్తున్నావు, ఆ కాలేజ్కి నువ్వే ఎండీవని తెలిసి నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఇంత చిన్న వయసులో నువ్వు ఎండీగా బాధ్యతలు చేపడుతున్నావంటే చాలా గ్రేట్ అని అనుపమ రిషిని పొగుడుతూ ఉంటుంది. మేడం, మా రిషి సార్ని తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే వాళ్ళ తాతయ్య గారు స్థాపించిన కాలేజీకి కూడా మా రిషి సారే ఎండీగా చేశారు. ఆ కాలేజ్ని చాలా ఉన్నత అభివృద్ధిలోకి నడిపించారు. కానీ ఆ కాలేజ్కి వేరే వాళ్ళు ఎండీగా ఉన్నారు. ఇప్పుడు మేము వేరే కాలేజీని సొంతంగా స్టార్ట్ చేసుకున్నాము అని అంటుంది వసు.
ఓ అవునా, గ్రేట్ గ్రేట్ రిషి అని అంటుంది అనుపమ. రిషి స్మైల్ ఇస్తూ ఉంటాడు. ఇంతకీ మీ కాలేజ్ పేరేంటి అని అంటుంది అనుపమ. మా కాలేజ్ పేరు JBST madam, JBST college అని అంటుంది వసు. JBST అంటే ఏంటి అని అంటుంది అనుపమ. మా వారికి ఎంతో ఇష్టమైన వాళ్ళమ్మ పేరు మీదుగా కాలేజ్ని స్టార్ట్ చేశారు, అది మా అత్తయ్య పేరు మేడం అని అంటుంది వసు. కాలేజ్కి మీ అత్తయ్య పేరు పెట్టారా? వావ్ నైస్, చాలా బాగుంది. ఇంతకీ మీ అత్తయ్య పేరేంటి అని అడుగుతుంది అనుపమ. మా అత్తయ్య పేరు జగతి మహేంద్ర భూషణ్ అనగానే అనుపమ స్టన్ అయిపోతుంది. ఏమన్నావు, మీ అత్తయ్య పేరు ఏం చెప్పావు అని అడుగుతుంది అనుపమ మళ్ళీ. మా అత్తయ్య పేరు జగతి, మా మావయ్య పేరు మహేంద్ర, ఇంటి పేరు భూషణ్, అందుకే Jagathi Mahendra Bhushan science and technology JBST college అని అంటుంది వసు. ఆ పేరు వింటూ అసలు నిశ్చేష్టురాలై అలానే చూస్తూ ఉండిపోతుంది అనుపమ షాకింగ్గా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.